సో ఇందాక సార్ చెప్పినట్టుగా ఐదు వేల మందికి సరిపడా చికెన్ ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఎలాంటి తొక్కిసలాటలు, ఎలాంటి గొడవలు ఏమీ లేకుండా ప్రశాంతంగా అందరూ చికెన్ తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. మరొకసారి చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ క్యూ పద్ధతిలో పాటించండి. ఎగ్జిట్ మీరు బయటికి వెళ్ళే దారి ఉంటుందో బయటికి వెళ్ళే దారి మాత్రం బ్లాక్ చేయొద్దు. లోపలికి వచ్చే దారి ఎలాగో బయటికి వెళ్ళే దారి బ్లాక్ చేయొద్దు. ప్రతి లైన్స్ ఉన్నాయండి. స్టేజ్ కి ఎడం వైపు, కుడి వైపు రెండు వైపులా చికెన్ ని గుడ్లని ఇస్తున్నారు. దయచేసి అందరూ జాగ్రత్తగా పద్ధతిని పాటిస్తూ ఎంట్రీ వైపు రైట్ సైడ్ లో జనాలు తక్కువగానే ఉన్నారు. అటుపక్క కూడా మీరు వచ్చి చికెన్ ఎగ్స్ తీసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే అందిస్తున్నారో రైట్ సైడ్ లో కూడా అదే ఇస్తున్నారు. స్టేజ్ కి కుడి వైపు, స్టేజ్ కి ఎడం వైపు ఉంది, కుడి వైపు ఉంది, రెండు వైపులు చూసుకోండి. పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. అందరూ జాగ్రత్తగా నిలబడి చికెన్ ని గుడ్లని తీసుకొని మీ ఇళ్ళకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ ఒక విన్నపం, స్టేజ్కి ఎడమ సైడ్ వైపు లైన్లలో ఉన్న వాళ్ళు ఇక్కడ కుడి వైపు తక్కువగా ఉన్నారు, అటు సైడ్ కూడా తీసుకోవచ్చు. రెండు సైడ్లు కూడా ఉన్నాయి. మొత్తం ఇరవై కౌంటర్లు ఉన్నాయి, తోసుకోవద్దు ఎవరు కూడా.
బయటికి వెళ్ళే వైపు ఆ దారిని మాత్రం ఎవరు బ్లాక్ చేయొద్దు. లోపలికి వచ్చే వైపు క్యూ పద్ధతి పాటించండి. బయటికి వెళ్ళే వైపు ఫుల్ వాల్యూమ్, ఫుల్ వాల్యూమ్ ఒకసారి ఫుల్ వాల్యూమ్ పెట్టండి. ఫుల్ వాల్యూమ్ పాట ఆపేసి ఫుల్ వాల్యూమ్ పెట్టండి. ఒకసారి రండి సార్, ఒకసారి ఇలా రండి, ఒకసారి ఇలా రండి, ఇలా రండి. Thank you so much. అలాగే మరికొద్దిసేపట్లో చాలా మంది బళ్ళు తీసుకొని చక్కగా బళ్ళనే కుర్చీలుగా వాటిని డిజైన్ చేసుకుని కూర్చుంటున్నారు. రాంగ్ పార్కింగ్ అని ఫోటో తీసి మనకు పంపించే లోపు, లేదా తీసేసేయండి అని దగ్గరికి వచ్చి చెప్పే లోపు మీ బైక్స్ అన్నీ కూడా రైట్ ప్లేస్ లో పార్క్ చేసుకొని రావాల్సిందిగా మా మనవి. ఎదురుగుండా ఐస్ క్రీమ్ బండి, ఆటోలు, బళ్ళు చాలా మంది ఉన్నారు. సో రెడ్ యాక్టివా, హోండా నుంచి గౌరవనీయులు ఎమ్మెల్యే వర్యులు శ్రీ హరీష్ రావు గారికి ఘన స్వాగతం తెలియజేస్తున్నారు. సిద్దిపేట జిల్లా లేయర్స్ పౌల్ట్రీ ఫార్మర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న సిద్దిపేట జిల్లా పౌల్ట్రీ రైతు hearty welcome to you sir.
మరి ఇంత చక్కటి కార్యక్రమానికి అలాగే ఈరోజు సిద్దిపేట జిల్లా లేయర్స్ పౌల్ట్రీ ఫార్మర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి చికెన్ అండ్ ఎగ్ మేళా ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా కన్నుల పండుగ జరుగుతుంది. సో మరి ఆరోగ్యానికి శ్రీకారం చుట్టినటువంటి ఈ కార్యక్రమంలో ఇందాక హరీష్ రావు గారు చెప్పినట్టుగా అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. మీరందరూ కూడా చక్కగా గుడ్లు చికెన్ తిని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. చక్కగా ప్రోటీన్ ఎంత ఎక్కువగా ఉంటే అంత హెల్తీగా ఉంటారు అండ్ అలాగే అంత ఎనర్జీగా ఉంటారు. ఇక మీ అందరికీ కూడా చికెన్ మేళేసి అందరూ కాస్త ముందు వెనకాల చూసుకుంటూ స్పృహలో ఉంటూ మనం మాత్రమే తీసుకోవాలి అని కాకుండా పక్క వాళ్ళకు కూడా రావాలి అని మీరు ఎలాగైతే క్షేమంగా ఇక్కడికి వచ్చారో ప్లేస్ తీసుకోండి.
భయ్యా మీరు సైడ్కు ఉండాలి.
ఇక్కడ ఉన్న.